ఆరుగాలం శ్రమించి సాగుచేసిన మిర్చి పంటను గుర్తు తెలియని వ్యక్తులు మిర్చి మొక్కలను పెకిలించి ధ్వంసం చేసిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన సంద యాకయ్య అనే రైతుకు చెందిన 2 ఎకరాల వ్యవసాయ భూమిలో 1 ఎకరంలో మిర్చి పంట తోటను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని కన్నీరు మున్నీరయ్యాడు. పంట పూర్తిగా ధ్వంసం కావడం, 5 లక్షల ఆస్తి నష్టం జరిగిందని, ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుని తనను ఆదుకోవాలని బాధిత రైతు ఆవేదన వ్యక్తం చేశారు. మిర్చి పంటను ధ్వంసం చేసిన తోటను పరిశీలించి బాధిత రైతును ఆదుకోవాలని డిమాండ్ చేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీటీసీ జిన్నారెడ్డి వెంకటేశ్వర్లు మిర్చి పంట ధ్వంసంపై బాధిత రైతు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులకు సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
ఈడ పోతే ఎక్కడన్నా పోతాం కానీ ఈ చేత చేసి, ఈ కష్టం చేసి ఇట్లా ఆగం చేసి మమ్మల్ని ఆగం ఆగం చేసి మా బతుకులు ఆగం చేస్తాడు.
నీళ్ళు కడుతున్నాం కాబట్టి కూలీలకు బురద గిరద మట్టి అంటకుండా ఉందని చెప్పి మనం ఆపినాం వాటర్.
అంటే ఇక మమ్మల్ని ముందు చంపుతాటున్నారు, అంత భయం అవుతుంది మాకు.
మా మేనత్త.
అంత భయం ఉన్నది. ఈ తోటకాడ ఉంటే ఈ ఉన్న తోటకు పైన కొద్దిగా వస్తుంది. అది కూడా పీకుతారు అన్నది మాకు భయం అవుతుంది.
ఇక్కడ నుంచి అక్కడి వరకు.
ఎకరం అండి, రెండు చెట్లు. ఈ చెట్టు నాకు ఇది 6 ఎకరం, 6 ఎకరం, ఎకరం బాగా దాకా ఉంటుంది అండి. జనం మొత్తం వచ్చి వందల మంది వచ్చి ఇంత దారుణంగా మేము చేసుకొని బతకాలా వద్దా?
తండా సర్పంచ్ నేను. అయితే పొద్దున ఒక లోడ్ తీసుకొచ్చినాం. లోడ్ తీసుకొచ్చినా ఇంకో లోడ్ ఉంది, 3 ఎకరాలు గడ్డేది. లోడ్ తీసుకొస్తే మధ్యాహ్నం వచ్చి మధ్యాహ్నం కొండ్లు ఉన్నాయి, లూజ్ లైన్ ఉంది. అది లూజ్ లైన్లో రెండు మూడు సార్లు అన్నాం లైన్ మెన్కి, వేయి గారికి, డి గారికి కూడా అన్నాం. ఆ దాన్ని కూడా పట్టించుకోలే.
పైన
ముందు డ్రైవర్ ముందు తోలుతాడు, నేను వెనక ఉన్నా. వెనక నుంచి ఎక్కడ కొండ ఎక్కడ అనుకున్నదో కరెంట్ తాకింది.
ఎంత ఎన్ని ఎకరాలు?
3 ఎకరాలు అది.
ఎంత నష్టం?
ఎంత నష్టం అయితే కనీసం ఎకరానికి 4,000 అయినా 4 మూల 12,000.
మరి ఏం చేయాలి? విద్యుత్ అధికారులకు ఏమైనా చెప్తావా? విద్యుత్ అధికారులకు
చెప్పాలి సార్, అది కిందనే ఉన్నది.
విద్యుత్తులో చెప్పి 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 నేనే నాదే నోరు బొంగిపోయింది. రోజు రోజు వాళ్ళ ప్రతి రోజు ఫోన్ చేయని తప్ప ఊరే లేదు.
సార్, ఒక మొక్కకు 2 రూపాయలు ఖర్చు. మొక్క స్టార్టింగ్ మొక్కే 2 రూపాయలు ఖర్చు. ఇలా 30,000 మొక్క 60,000 రూడిగా.
ఎంత?
మనం అప్పుడు చేయలేదు, కొలత ఇచ్చినాం మనం మ్యాప్ తోట. అప్పుడు కొలత ఉందా? ఆ బిట్టు వాంది ఇచ్చిందండి. దాని సర్వే పెట్టి మళ్ళీ మ్యాప్ వేసిన మ్యాప్
అదే కదా, ఈ గిట్టెంబడి అక్కడి వరకు కింద అంతే.
ఇది కూడా మనదే. అది కూడా ఇలా కనీసం వందల మంది అన్న ఇలా రైతులు కానీ వాళ్ళ కొరకు ఇలా పూర్వం చంపినట్టే కదా. రేపు భవిష్యత్తులో మమ్మల్ని చంపుతుంది కదా అన్నట్టే లెక్క అన్న. ఇంతవరకు పదును మీద ఉందని పీకింది. ఇంత దమ్ము అంతవరకు తగ్గింది లంజా నాకు ఇది లేదన్న. ఇలా ఏంది, ఇలా కనీసం 1.5 లక్ష పెట్టుబడి. నార అయితేంది, ఎంత సీడ్ అయితేంది, మందులు కొడితే ఒకసారి ఒక్కసారి కూడా స్ప్రే చేయాలి. 15,000 రూపాయలు నా జీతం మొత్తం. ఒక ఇన్నోళ్ళు పావుల పరక మిగిలితే కాదు.
ఇది మొత్తం పచ్చికాయ, పచ్చి ఎర్రగా.
పాపం ఎట్లా దాకాలే?
ఎప్పుడైనా కానీ ఈ పంట చేను నాశనం చేసుకోవద్దు ఏదైనా కానీ.
ఇంత దుర్మార్గం పంచాయతీ.
మీరు కూడా వచ్చి చేసిర్రు కదా, ఏమైనా గెట్లు పంచుకున్నాయా, ఇవి ఏమైనా కొట్టుకున్నాయా?
కొనుక్కున్న భూములేనే. భూములో ల్యాండ్.
చేయను.
ఇలా ఇదంతా వేస్ట్ అనేది జీరో కింద పోతుంది.
అంతే మరి దీనికి.
అంతేగా ఇర్రె దొక్కిండు.
ఇప్పుడు ఆ గ్లాసులు ముట్టుకున్నారా మీరు? మందాగిన గ్లాసులు మీరు ముట్టుకున్నారా? ఉంటే చెప్పి నేను చెప్తా. ఫింగర్ ప్రింట్స్ కోసం. ఇక రాందేమో
రాంది
తొక్కుంటూ వచ్చింది.
వచ్చిన చెట్లు గుంజేసిరు భయ భయ.
వాడేం బాగుపడతాడు?
చూడండి, నిలబడ చెట్టు చూడండి ఒకసారి అన్న.